Welcome to Y five Media. నేను మీ జర్నలిస్ట్ రామన్న. మనం ఇప్పుడు ఉప్పల్ భగాయత్ ప్రాంతంలో ఉన్నామండి. ఉప్పల్ భగాయత్లో చూసుకుంటే అంతటా కూడా ఫ్లెక్సీలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మన వెనక కనిపిస్తుంది కానీ బాలాజీ వైన్ షాప్ అని చెప్పి కొత్తగా ఏర్పాటైంది. సో దాన్ని ఇక్కడి నుంచి తరలించాలి. ఇక్కడ అందరూ కూడా రెసిడెన్షియల్ వాళ్ళు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు అందరు ప్రజలు. ఇలాంటి ప్రాంతాల్లో ఆ వైన్స్ పెట్టొద్దని చెప్పి ఇక్కడ ప్రజలందరూ కూడా ధర్నా చేస్తాం రేపు ఇరవై ఒకటి తారీఖు అని చెప్పి పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిర్రు. సో ఇక్కడ మనకు ఒక మహిళ ఉన్నది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఆ ఇక్కడ ఏంటి సమస్య, ప్రధాన సమస్య అని చెప్పి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇక్కడ చాలా ఎత్తున ఉప్పల్ భగాయత్లో ఎక్కడ చూస్తే ఫ్లెక్సీలు ఉన్నాయి. ఇక్కడ వెనక చూస్తే బాలాజీ వైన్స్ అని చెప్పి ఏర్పాటు చేసిర్రు. దాన్ని తరలించాలని చెప్పి ప్రధాన డిమాండ్తో రేపు ధర్నా చేస్తారు.
అవునండి,
సో దీనివల్ల మీ ప్రధాన సమస్య ఏంది మీకు?
నేను నా పేరు కిరణ్మయి అండి.
కెమెరా.
నేను ఉప్పల్ భగాయత్లో టూ థౌజండ్ ఎయిటీన్లో ల్యాండ్ కొన్నాము.
ఓకే
ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా అని చెప్పి మేము కొనుక్కున్నామండి ల్యాండ్. యాక్చువల్గా అటువైపు కమర్షియల్ ఏరియా, ఇటువైపు రెసిడెన్షియల్ ఏరియా అని చెప్పి మేము ప్లాట్ కొనుక్కున్నాము.
ఓకే
ఈ రెసిడెన్షియల్ ఏరియా అని చెప్పి ప్లాట్ కొనుక్కున్న తర్వాత ఈ రీసెంట్గా ఇళ్ళన్నీ పడేసరికి నెమ్మదిగా మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ నుంచి ఇక్కడ వైన్స్ రన్ అవుతున్నాయి. అసలు ఈ వైన్స్ ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఈ రేవంత్ రెడ్డి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు ఈ రెసిడెన్షియల్ ఏరియాలో అని చెప్పి, దానికి కమర్షియల్ ఏరియాస్ కూడా ఉన్నాయి. మేము వైన్స్ కి పర్మిషన్ ఇవ్వద్దని చెప్పట్లే, కానీ కమర్షియల్ ఏరియాస్ లో ఉన్నాయి కదా.
అంటే ప్రధానంగా మీ రెసిడెన్షియల్ ఏరియాలో ఏర్పాటు చేయడం వల్ల ఇబ్బంది ఏంది మీకు?
రెసిడెన్షియల్ మాకు ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, మాకు ఇక్కడ స్కూల్స్ ఉన్నాయండి, చిన్న పిల్లల స్కూల్స్ ఉన్నాయి, ఆ వాకర్స్ వాకర్స్ నడుస్తూ ఉంటారు. మెయిన్ ఏంటంటే ఇక్కడ మందు కొనుక్కొని ఆ మా మా కాలనీలో తాగి ఆ బాటిల్స్ పగలగొట్టి ఆగమాగం చేస్తున్నారండి. కనీసం ఇక్కడ నుంచి లెగిసి వెళ్ళండి అంటే కూడా మాట్లాడే పరిస్థితిలో అయితే లేదు. మేమైతే వాళ్ళని కనీసం వాళ్ళని కదిపి తాగిన వాళ్ళు ఏ పరిస్థితిలో ఉంటారు ఆ పరిస్థితి ఉందండి మా సిచ్యువేషన్. కనీసం మాట్లాడించే పరిస్థితిలో కూడా లేము వాళ్ళని. తాగిన తర్వాత వాళ్ళకి అసలు ఎట్లా బిహేవ్ చేస్తారో వాళ్ళకే తెలియదు. అయినా ఇంకా నైట్ అయితే మీరు అసలు ఇంకా ఈ వెహికల్స్ అన్ని ఇంకా ముందుకు వస్తాయి. మేము అందుకే ధర్నా చేస్తున్నామండి ఈ ట్వంటీ ఫస్ట్న. మేము అసలు ఊరుకునేదే లేదు. ఈ ధర్నాతో కూడా ఆపము మేము, అసలు వాళ్ళు తీసేదాకా ఇది ఆపనే ఆపము.
సో ఇప్పుడు మెయిన్గా మీకు మీ బా ఈ వైన్స్ ఏర్పాటు చేశారు కదా మేడం, మీ అసోసియేషన్ వాళ్ళు ఏం అంటే ఏ డిమాండ్ లేనిది, అంటే ఎందుకు తరలించాలని చెప్పి ప్రధాన డిమాండ్?
ఎంత ప్రాబ్లం అండి, ఇక్కడ పిల్లలు ఉన్నారు, స్కూల్స్ ఉన్నాయి, ఆ ఈ వాకింగ్ చేసే వాళ్ళకి ఇబ్బంది. ఇదంతా ఒక రెసిడెన్షియల్ ఏరియా. అసలు మెయిన్ థింగ్ ఏంటంటే చాలా మంది ఎన్ఆర్ఐస్ కొనుక్కొని ఇక్కడ ల్యాండ్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అంతా ఇక్కడ పెడితే ఈ తాగి వీళ్ళంతా ఈ న్యూసెన్స్ చేస్తా ఉంటారండి. మాకు అసలు వద్దు ఈ ఏరియాలో, రెసిడెన్షియల్ ఏరియాలో.
సో ఇప్పుడు మీకు ఈ వైన్స్ ద్వారా ఏంది, చాలా ఇక్కడ వాకర్స్ ఉంటారు, మహిళలు కూడా ఈవినింగ్ కూడా వాకింగ్ చేస్తారు, స్టూడెంట్స్ స్టూడెంట్స్ వెళ్తుంటారు.
వాకింగ్ కంపల్సరీ చేస్తారు అందరూ, స్టూడెంట్స్ ఉంటారు.
సో వాళ్ళకి ఎలాంటి సమస్య ఎదుర్కొంటారు?
చాలా ఇబ్బంది అండి, ఇది కుదరని పని. ఎందుకంటే ఏంటి, తాగినోడికి కంపల్సరీ వాడు ఒంటి మీద వాడికి సోయి తెలీదు. మేము అసలు ఇది యాక్సెప్ట్ చేయలేము. ఎందుకంటే వాడిని మాట్లాడించే పనిలో పరిస్థితుల్లో కూడా వాడు ఉండడు. ఎన్ని బాటిల్స్ పగిలిపోయి ఉంటాయో.
అవును మేడం, మనం చూస్తున్నాం కదా మేడం, ఈ మధ్యలో ఈ తాగి వాయు వరుసలు మాని కన్ను మిన్ను మనకు అత్యాచారాలు చేస్తారు మహిళల మీద, విద్యార్థుల మీద.
ఇక నెక్స్ట్ అది కూడా జరుగుతుందండి.
అండి.
ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి దా- దాని గురించి మీరు ఆ.
ఇక నెక్స్ట్ అవి కూడా జరుగుతాయి, ఎందుకంటే ఈ మొదలైనప్పుడు అవి కూడా మొదలవుతాయి కదా.
ఉమ్. అది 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 చూస్తున్నాం కదండి చాలా వరకు. సో మరి దాన్ని ఇక్కడ ఇప్పుడు మేడం ఏమంటా ఉంది అంటే ఇక్కడ చాలా మంది మహిళలు ఇక్కడ వాకింగ్ చేస్తారు, స్టూడెంట్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. సో తాగి వాళ్ళు ఇష్టం వచ్చిన బాటిల్ పగలగొడతా ఉన్నారు. ఈ రెసిడెన్షియల్ ఏరియాలో మేము ఉండలేకపోతా ఉన్నాం. సో ఇక ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ ఓయో రూమ్స్ కూడా పర్మిషన్ ఇచ్చారట, ఓయో బిల్డింగ్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు.
త్రీ ఇయర్స్ నుంచి ఓయో రూమ్స్ నడుస్తున్నాయండి, వాళ్ళు తీసేస్తున్నట్టున్నారు.
ఆ.
నాకు ఓయో రూమ్స్ గురించి అంత ఐడియా లేదు.
ఆ.
కాకపోతే మేము కంప్లీట్ గా ఈ బార్స్ కి వీటికి ఎగ్నెస్ట్.
ఆ.
మా పేరెంట్స్ గాంధీనగర్ లో ఉంటారు, మొత్తం వరుస పెట్టి ఈ బార్సే ఉంటాయి.
ఓకే. ఆ.
వాళ్ళు తాగి ఆ రోడ్ల మీదకే సగం ఉంటారు.
ఆ.
సో మేము అవన్నీ చూసి అసలు మేము ఈ బార్స్ కి కంప్లీట్లీ ఎగ్నెస్ట్ అండి.
మీరు ఎన్ని ఎన్ని రోజులు అయింది ఇది ఓపెన్ అయ్యి?
వన్ మంత్ అవుతున్నట్టుందండి.
వన్ మంత్ నుంచి ఏమైనా గొడవలు జరిగినాయా?
వాళ్ళకి చాలా నోటీసులు ఇచ్చాము, వాళ్ళకి చాలా రిక్వెస్ట్ చేసాము తీయమని. వాళ్ళైతే ఏం వినేటట్టు పరిస్థితి లేదు. మరి వెనకాల ఎవరి చేతులు ఉన్నాయి అనేది మాకు అనవసరం, మేమైతే తీయాలని చెప్పి ధర్నా చేస్తున్నాం.
ఆ. ఆ. సో ఇక మీ అంటే మీ పోరాటం ఎట్లా ఉండబోతుంది?
మేమైతే రేపు మహాధర్నా నుంచి మొదలు పెడుతున్నామండి, అది తీసేదాకైతే ఊరుకోం.
ఉమ్. ఉమ్. సో ఇదండి ఇక్కడ మహిళ మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే ఇక్కడ మేము విద్యార్థులు ఉన్నారు, రెసిడెన్షియల్ ఏరియాలో మేము ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉండడానికి ఇక్కడ భగాయత్కి రావడం జరిగింది. సో ఇలాంటి ప్రాంతాల్లో ఇక్కడ చాలా మంది మహిళలు అదేవిధంగా విద్యార్థులు వాకింగ్ చేస్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, చాలా రద్దీ ప్రాంతం. ఇలాంటి ప్రాంతాల్లో వైన్స్ ఉండడం వల్ల చాలా గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు వైన్స్ తీసుకొచ్చారు, రేపు బార్ తీసుకొస్తారు. అదేవిధంగా అక్కడ అత్యాచారాలు జరిగే అవకాశం ఉంటుంది, మహిళల మీద దాడులు జరిగే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నుంచి దీన్ని బాలాజీ వైన్స్ అనే దాన్ని ఎత్తివేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్తో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా రేవంత్ సర్కార్ ఇలాంటి వాళ్ళకి ఎలా మీరు పర్మిషన్ ఇస్తారు, మీ జన జ- జనంలో ఉండే వారికి ఎట్లా మీరు పర్మిషన్ ఇస్తారు, దీన్ని వెంటనే తరలించాలి. రేపు ఇరవై ఒకటి తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖున మేము మహాధర్నా చేపట్టబోతున్నాం వైన్స్ తరలించాలని.
మహాధర్నా.
మీరు తరలించకపోతే పెద్ద ఎత్తున మేము భారీ ఉద్యమం చేపడతామని చెప్పి వాళ్ళు చెప్పడం మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న బాలాజీ వైన్ షాప్ తరలించాలి, ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియా మా అపార్ట్మెంట్స్ వాసులందరికీ కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది అని చెప్పి మహిళలందరూ కూడా ఇక్కడ మా వాళ్ళు వారి బాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, చెప్పండి, ఇక్కడ బాలాజీ వైన్ షాప్ ఏర్పాటు చేశారు కదా, మీకు ప్రధాన ఇబ్బంది ఏంది, తరలించాలని ఎందుకు అనుకుంటా ఉన్నారు?
యాక్చువల్‌గా మాకు మార్నింగ్ లేస్తే ఏదో ఒక నాయిస్, డిస్టర్బెన్స్, న్యూసెన్స్ ఉంటుందండి. జనరల్‌గా మనం సిటీలో లేక్ సైడ్ వ్యూ అపార్ట్మెంట్స్ అని, సెరెన్ వ్యూ అపార్ట్మెంట్స్ అని మనం చూసుంటాం. మాది వైన్ వ్యూ అపార్ట్మెంట్‌లా మారిపోయిందండి.
ఓకే,
నేను ఫైవ్ మంత్స్ ఓల్డ్ బేబీ మదర్‌ని. కానీ ఇక్కడొచ్చి ఈరోజు మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, నైట్ అయితే డిస్టర్బెన్స్. చాలా డిస్టర్బెన్స్.
అంటే ఎ- ఎలాంటి డిస్ట ఎలాంటి డిస్టర్బెన్స్ జరుగుతుంది నైట్ టైంలో మీకు?
ఇక్కడ మా పక్కన ఓపెన్ ప్లాట్స్ ఉండడం వల్ల వైన్ పర్చేస్ చేయడము, పక్కన ప్లాట్‌లో వచ్చి గోల చేస్తున్నారండి జనాలందరూ.
ఉమ్, ఉమ్.
సో, ఇదంతా పక్కన పెట్టేస్తే మనం ఒక చిన్న రెస్టారెంట్‌కెళ్ళడానికి గానీ, చిన్న ప్లేస్ విజిట్ చేయడానికి కానీ ఆహ్, యాంబియన్స్, వ్యూ, రేటింగ్ అన్నీ చూసుకొని ఎళ్తామండి. పిల్లల్ని స్కూల్‌లో జాయిన్ చేయాలన్నా గూడా. రేపు నేను నా ప్రాపర్టీని సేల్ చేయాలి అంటే వైన్స్ పక్కనే ఉందండి. ఎవరొచ్చి పర్చేస్ చెయ్యరు. ఎన్నో లాక్స్ పెట్టి కొనుంటాం.
ఓకే
మన లైఫ్ టైమ్‌లో half of life time loan రీపేమెంట్‌కే అయిపోతది. ఈ చిన్న వైన్స్ వల్ల ఏమైపోయిందంటే మాకు ప్రాపర్టీ రీసేల్ వాల్యూ కూడా పడిపోతది. ప్రాపర్టీ అప్రిషియేట్ అవ్వాల్సిన దగ్గర డిప్రిషియేట్ అవుతది.
అంటే మెయిన్ మీ మహిళలకు ఇక్కడ వాళ్ళ వాళ్ళు తాగి గొడవ చేస్తున్నారు, ప్లస్ కొంతమంది బీర్సలు వాళ్ళ కొడుతున్నారు అని చెప్పి అంటా ఉన్నారు.
సో తా ఆ! రైట్.
మీకు ప్రధానంగా వాళ్ళతో ఉన్న సమస్య ఏంది మీకు అసలు?
అవునండి. చాలా డిస్టర్బెన్స్ అండి. వీకెండ్ వచ్చిందంటే నైట్ టూ, త్రీ, ఫోర్ వరకి విపరీతమైన గోల ప్లాట్స్‌లో. పక్కనే మా ఆహ్, అపార్ట్‌మెంట్ పక్కన ఓపెన్ ప్లాట్ ఉంది. అక్కడ విపరీతంగా గోల చేయడం వల్ల మా పాప కూడా సరిగ్గా పడుకోవట్లేదు. అది చాలా ప్రాబ్లమ్ అయిపోతుంది మాకు. మేము గవర్నమెంట్‌కి అగైన్స్ట్ అయితే లేమండి. మా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే త్వరగా వైన్ ఇక్కడ నుంచి క్లోజ్ అయినా చేయండి. రిమూవ్ చేసి వేరే ప్లేస్‌లో అయినా రీలొకేట్ చేసుకోండి అంతే.
సో ఓకే ఓకే చెప్ప అక్కడ మరొక మహిళ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఆ, చెప్పండి మేడం.
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు అండి?
మాది మా పేరు నా మాది ఉప్పల్ భగాయతు. నా పేరు భాగ్య. మాది హరిత రెసిడెన్సీ అండి. ఇక్కడనే వైన్స్ ఇక్కడే ఉంటుందండి. మా రెసిడెన్సీ ఇక్కడే ఉంటుంది. పక్క రెసిడెన్సీ వాళ్ళకి మాకైతే చాలా డిప డిస్టర్బెన్స్ ఉందండి. ఇక్కడనే కాలభైరవ టెంపుల్ ఉంటుంది. ఇంకా మేము ఆ చౌరస్తా కాడ నుంచి వస్తుంటే మాకు చాలా డిస్టర్బెన్స్ అంటే చాలా ఉందండి. ఒక రెండు మూడు గంటల వరకు కూడా తాగి గుంపులు గుంపులుగా అసలు మా గేటు ముందే
అంటే ఇప్పుడు నైట్ రెండు మూడు గంటల వరకు. ఆ.
నైట్ రెండు మూడు గంటల వరకు మా గేటు ముందే ఉంటుర్రు.
ఓకే
దానికంటే ముందు తాగి రోడ్ల మీద పడుకొని బొర్రడము. అసలు మా మా అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలు అందరు స్కూల్కి వెళ్ళే పిల్లలండి. ఆ పిల్లల్ని డ్రాప్ చేయడానికి తీసుకొచ్చ తీసుకురావడానికి అసలు పేరెంట్స్ కూడా పోవడానికి ఇబ్బంది ఉంది. దయచేసి మీరు మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అన్న, మన కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ రెడ్డి గారు అయినా స్పందించి ఇక్కడ వైన్ షాపును ఎక్కడన్నా తరలించడానికైనా, లేదంటే మేము క్లోజ్ చేయమని మేము అనట్లే, కానీ ఇక్కడి నుంచి తరలించుకోండి. గవర్నమెంట్కి మేము వ్యతిరేకంగా ధర్నా చేయడానికి కాదు, మాకు డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి రెసిడెన్సీ ఏరియాలో మా ఏరియాలో అసలు ఉండొద్దండి, ఎక్కడన్నా పెట్టుకోండి.
ఓకే. అంటే ప్ర అంటే ప్ర ప్రధానంగా మీకు ఇ- జరిగే ఇబ్బందులు ఏంది ఇక్కడ?
జరిగే ఇబ్బంది అదే డిస్టర్బెన్స్, అది వాళ్ళు రాత్రిపూట వరకు ఉండు ఉండడము.
ఉమ్.
ఇంకా దానికంటే
ఈవినింగ్ అయితే గ్యాదరింగ్ అండి.
ఉమ్.
అపార్ట్‌మెంట్ ముందు గ్యాదరింగ్,
టాయిలెట్స్ టాయిలెట్స్ అండి.
ఉమ్.
డిస్టర్బెన్స్, ఫైట్స్, గొడవలు ఇదే.
ఉమ్. ఉమ్.
పిల్లలు కిందికొచ్చి ఆడుకుందామంటే ఎప్పుడు
పొద్దున లేవంగానే ఇట్లా గాలి వల్ల మాకు స్మెల్
ఓకే.
గ్రూప్స్.
వస్తుందండి.
ఒ- ఒక్కొక్కరు మాట్లాడు. ఆ.
ఎప్పుడు గ్రూప్స్‌లోనే ఉంటున్నారండి జనాలు.
ఓకే.
ఈవినింగ్ ఫోర్, ఫైవ్ దాటింది అంటే అపార్ట్‌మెంట్ ముందే గ్యాదరింగ్, ఫైట్లు, న్యూసెన్స్, డిస్టర్బెన్స్.
ఉమ్. ఓకే ఓకే మేడం, ఈ మధ్యలో మేము చాలా సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం, ఈ తాగి ఇట్లా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి అని కూడా వింటా ఉన్నాం.
అదే అదే కదా సార్, అదే మరి అది ఉంది కదా సార్, ఎక్కడ ఎక్కడ లేదా మహిళా అత్యాచారం ఎన్ని జరుగుతలేవు, ఎన్ని చూస్తలేము.
మీకు అలాంటి సమస్యలు ఏమైనా ఎదురయ్యే అవకాశం ఉందా? ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు మాత్రం ఎందుకు భయం ఉండదు?
ఉమ్.
అంతమంది మేము ఇక్కడ పెట్టు పెడుతుర్రు అని తెలిస్తే అసలు మేము పెట్టనిచ్చేటోళ్ళమే కాదు, పెట్టనిచ్చేటోళ్ళమే కాదు సార్.
ఓకే. ఉమ్.
అది పెట్టేదా ముందు రోజు వరకు కూడా మాకు తెలియదు.
ఓకే
తెలిసి కూడా ఇప్పుడు ఈ కార్పొరేటర్లు ఏంది, ఈ బండా లక్ష్మారెడ్డి ఏంది, వీళ్ళు కొంచెం స్పందించి మాకు సహకరించి కొంచెం వేరే వేరే దానికి తరలించాలని మా రిక్వెస్ట్ సార్.
ఓకే అండి. ఇక్కడ మేము మేము కూడా ఇంతకుముందు ఇక్కడ చూసాం, ఉప్పల్ భగాయత్ అంటే ఇక్కడ చాలామంది ఈవినింగ్ పూట ఆ, పెద్దవాళ్ళు చాలామంది వాకింగ్, పెద్దవాళ్ళు కానీ చ- స్టూడెంట్స్ కానీ వాకింగ్ చేస్తారండి.
ఈవినింగ్ వాకింగ్ వెళ్తారండి, చాలా మంది వెళ్తారు.
ఆ, ఓకే.
అది ఫస్ట్ నుంచి ఉన్నదే. యూత్ అయినా, యూత్ మేము లేడీస్ అయినా వాకింగ్ ఏరియా పొద్దున్నైనా సాయంత్రం అయినా వెళ్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ వైన్ షాప్ చేయబట్టి మేము వాకింగ్ కూడా వెళ్ళట్లేదు.
ఉమ్. ఓకే అండి, మేము ఇక్కడ మామూలుగా ఉప్పల్ మీ దగ్గరికి వచ్చే ముందు ఒక ఇద్దరిని అడిగామండి. అడిగితే వాళ్ళు తాగి ఆ యూరిన్ కూడా వచ్చి మా అపార్ట్మెంట్ దగ్గర పోస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు.
ఒక ఐదు గంటల వరకు చూడండి సార్, వచ్చి ఒక ఐదు గంటల వరకు చూడండి.
ఆ, ఆ, ఆ.
అసలు మేము అక్కడ నుండి తలదించుకొని రావడమే.
ఓకే.
అది కూడా ఎవరు ఎప్పుడు ఎదురవుతారు, వాడు ఎట్లుంటాడో కూడా మాకు అర్థం కావట్లేదు.
ఉమ్. ఉమ్. సో ఇదండి ఇక ప్రధానమైన సమస్య. వీళ్ళు పాపం మహిళలు చూస్తే వాళ్ళు మీ బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితి. రాత్రి రెండు మూడు గంటల వరకు తాగి నానా గొడవలు చేస్తారు, రోడ్ల మీద బీర్ సీసాలు కూడా పలగొడతా ఉన్నారు. మేము నడవాలంటే కూడా మాకు ఇబ్బంది అవుతా ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరొక ఇక్కడ మేడం ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు వైన్ షాప్ తరలించాలని చెప్పి మీరు ఎందుకు ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నారు, మీ సమస్య ఏంది?
ఇప్పుడు మా వాళ్ళు నైబర్స్ చెప్పినట్టు చాలా ప్రాబ్లమ్ అవుతుంది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుండి ఒకసారి మీరు వచ్చి చూడండి. ఇప్పుడు ఈ టైంలో వచ్చారు కదా, ఈవినింగ్ ఫైవ్కి చూడండి స్టార్ట్ జాతరలానే ఉంటుంది అక్కడ.
ఓకే
చాలా డిస్టర్బెన్స్. వాళ్ళు తాగిన వాళ్ళు ఎలా ఉంటారో, యా- వాళ్ళు ఎక్కడ పడితే అక్కడే గ్రూప్ డిస్కషన్స్ మా లైన్లోకి వచ్చి ఆ, ఇట్లా చాలా ఫేస్ చేస్తున్నారు.
ఓకే ఇక మీ అపార్ట్మెంట్స్లో
చిన్నపిల్లలు కూడా చాలా మంది ఉంటారు మా దాంట్లో. చిన్నపిల్లలు వాళ్ళు ఆడుకునేటట్టు కూడా లేదండి. ఆ, ఇంతమంది ఇక్కడ ఉంటే మేము ఏమనుకుంటాం చూసి అలా.
అదే అదే ఓకే మేడం, ఇప్పుడు వాకింగ్ వెళ్ళాలన్నా కానీ మీకు ఎట్లా ఇబ్బంది ఎట్లా అవుతుంది?
అవునవును, ఇబ్బందవుతది. ఈ మార్నింగ్, ఈవినింగ్ వాకింగ్‌కెళ్ళే వాళ్ళు ఉంటారు గదా!
ఆ, ఆ,
ఇప్పుడు ఈళ్ళని చూసి భయపడ్డమా ఏంటా అర్థం గాదు.
ఆ.
వాళ్ళు తాగి ఎక్కడ యూరిన్ చేస్తున్నారో తెలియట్లేదు ఎవ్వరికీ.
ఓకే.
మా మా డిమాండ్ ఏందంటే అవునండి.
అంటే మే మే మెయిన్ ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి కదా, దగ్గరలో మీ పిల్లలు స్కూల్ పంపిస్తారు కదా, అలాంటప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది ఎదురవుతా ఉంది?
అవును. ఇప్పుడు చెప్పినట్టుగా ఇవే అండి మేము ఫేస్ చేయాల్సింది.
ఉమ్, ఉమ్,
మేమైతే ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ నుంచయితే ఆ షాప్ తీసేయాలి.
ఉమ్,
రిక్వెస్ట్ అనుకుంటారో, డిమాండ్ అనుకుంటారో ఏదన్నా పర్లేదండి.
ఉమ్.
ఖచ్చితంగా అదైతే షాప్ అయితే ఇక్కడ నుంచి రిమూవ్ చేయాలి.
ఓకే అంటే ఇగో ఇది ఇది ప్రధానమైన సమస్య ఈ విధంగా ఉంది. వీళ్ళు ఒకే ఒక డిమాండ్ ఏమంటారు, మేము వైన్ షాప్లకు వ్యతిరేకం కాదు, ఆ, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, ఇక్కడ మాకు జరగాల్సింది న్యాయం జరగాలి. ఈ వైన్ షాప్ ఉండడం వల్ల చాలా వరకు రెండు మూడు గంటల వరకు అర్ధరాత్రి వరకు కూడా తాగి ఇక్కడ గుంపులు గుంపులుగా ఉండి గొడవలు చేస్తూ ఉన్నారు. మహిళలు నడుస్తుంటే వాళ్ళ వాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఆ యూరిన్ పోస్తూ ఉన్నారు, అపార్ట్మెంట్ ముందుకు వచ్చి కూడా యూరిన్లు పోస్తూ ఉన్నారు, చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నాయి. తక్షణమే మాకు ఇక్కడ బాలాజీ వైన్ షాప్ని ఉప్పల్ భగాయత్ నుంచి తరలించాలని చెప్పి భారీ ఎత్తున వాళ్ళు ఇరవై ఒకటి తరగతి ఉద్యమం చేస్తారు, ధర్నా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ప్రభుత్వం కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మాకు ఇక్కడ నుంచి వైన్ తరలించండి, మేము ఇక్కడ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, పిల్లలకు కానీ చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. మేము రిక్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మా అందరి తరఫున కూడా ఆ, రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఉప్పల్ భగాయత్ కాలనీ వాసులందరూ కూడా, మహిళలందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ నుంచి తరలించాలని చెప్పేసి వాళ్ళ ప్రధానమైన డిమాండ్ అయితే ఉండడం చూస్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా కొంత ఆలోచన చేయాలి, ఎందుకంటే ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ లక్షల లక్షలు డబ్బులు పెట్టి అపార్ట్మెంట్లు కొనుక్కొని, ఆ క- డబ్బులు పెట్టి కొనుక్కొని అపార్ట్మెంట్లో వండుకుంటూ ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి ఈ రెసిడెన్షియల్ ఏరియాకు వీరు రావడం మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి వాళ్ళకు చాలా ఇబ్బందులు అవుతాయి కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు కూడా ఆలోచన చేసి దాన్ని తరలించే ప్రయత్నం చేయాలని చెప్పి వైఫై మీడియా ద్వారా కూడా మేము జర్నలిస్ట్గా కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.